Rajani. మరి ఈరోజు మన KK TV సహాయంతో మనము స్పందన అడుగుదామండి. అంటే స్పందన అంటే ఏదో మంచి ఉద్దేశము, మంచి మనసుతోని ఆ, ఖుషి పడాల్సిన సమయం అయితే కాదు. ఒక బాధాకరమైన విషయం మీ అందరికీ తెలిసిందే. కోల్కతాలో డాక్టర్పై ఎంత దారుణంగా ఆవిడ్ని హత్య చేశాననేది మీ అందరికీ తెలుసు. మరి సామాన్య ప్రజలకు కూడా, వాళ్ళు కూడా ఆడవాళ్ళే, వాళ్ళకి ఎలాంటి ఎంత బాధ అనిపిస్తుందో ఒకసారి అడుగుదాము. అమ్మ, ఎక్కడ ఉంటావు నువ్వు?
అమ్మా, నేను మల్కాజ్గిరిలో ఉంటామ్మా.
అవునా, నీకు తెలుసా ఇట్లా కోల్కతాలో డాక్టర్ని చంపిండ్రని?
తెలుసమ్మా, మొన్ననే మాకు బాధ అనిపించిందమ్మా.
ఏమనిపించింది నీకు? ఆ, చెయ్యొచ్చా ఇట్లా మరి?
చం చేయ చేయొద్దు, చంపేయలేవన్నీ చేస్తే చం చంపేయద్దు కదా.
ఆ, ఆ, అంటే ఒకటేసారి హ్యాంగ్ చేసి చంపేయాలా లేకపోతే ఏం చేయాలి వాడిని?
డాక్టర్లు సహా అరెస్ట్ ఏం
ఆయన అరెస్ట్ చేసేయాలమ్మా, అరెస్ట్
ఆ,
చేయాలమ్మా?
చేసేయాలన్నా, చంపేసేయాలా, వద్దులే.
ఆ,
ఆయన అట్లా ఉంచుడు కరెక్ట్ కాదు.
ఎందుకు వాడు ఎందుకు మనం డాక్టర్లు ఉండాలి కదమ్మా, ఉంటేనే బతాం మనం.
ఆ, ఆ, ఉమ్, ఉమ్.
ఆయన చంపేయాల.
చంపేయాలంటే ఎట్లా చంపాలి అది చెప్పండి.
ఇక ఎట్లా చంపాలంటే మనము
ఆ,
ఆమెని ఎంత నరకం పెట్టిరో అతన్ని కూడా అట్లనే చంపాలి కదా మేడం.
ఆమెను ఎట్లా పెట్టు,
ఆ,
ఆ, అట్లనే ఉంటది కదా.
ఆమె ఎట్లా పెట్టి
స్పాట్ల విషయాలే మేడం, స్పాట్ల విషయాలు ఏం కాదు, స్పాట్ల విషయాలు.
ఏం కాదు, పాట చంపేయాల పాట
ఆమెకి ఎంత నరకం అనుభవించిందో వాడిని కూడా అట్లనే చంపాలి.
ఉమ్,
అట్లయితేనే వానికి తెలుస్తుంది. లే రేపటి వరకు ఎవరు మళ్ళీ ఇట్లా చెయ్యరు.
చెయ్యరు.
చేయరు, మనం చంపితే చెయ్యరు,
ఆ, అట్లా అయితేనే చెయ్యరు మేడం.
ఉమ్.
మనం అట్లా చెప్తే చేయరు. మళ్ళీ ఇట్లా చంపారు కానీ
సేఫ్టీ ఉందా ఆడోళ్ళకి?
లేదు మేడం, సేఫ్టీ ఎక్కడుంది మేడం?
ఆ,
ఎక్కడ లేదు మేడం.
ఎక్కడ లేదు మేడం,
లేడీస్కి లేడీస్కి ఎక్కడ లేదు మేడం సేఫ్టీ అనేది.
ఆ, ఆ.
చిన్న పిల్లలకు కూడా ఉంటలేదు కదా మేడం. మేము ఎన్ని చూస్తున్నాము, చిన్న పిల్లల మీద కూడా ఉంటున్నాయి ఇప్పుడు అట్లాంటివి.
మనం భయపడతాయి కదా మేడం.
గవర్నమెంట్ స్పందిస్తుందా దీనికి?
అసలు ఏం స్పందిస్తలేదు మేడం.
ఆ,
ఆ, ఏం లేదు, ఏం స్పందిస్తలేదు.
ఆ.
ఉమ్.
ఎక్కడ పోతుందో ఏంటో.
ఉమ్, ఎక్కడ పోతుందో అసలు ఎవరు. ఈ సీఎం కూడా, ఈ రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు ఇంకా లేడీస్కి అనేది మొత్తం ఫ్రీ బస్సు పెట్టి కూడా అసలు లేడీస్కి రెస్పెక్ట్ లేకుండా పోయింది మేడం.
చేస్తారు ఎక్కడికి కదా.
ఆ.
ఆ, అట్లున్నది.
అంటే ఎందుకు ఫ్రీ బస్ పెడితే రెస్పెక్ట్ ఎందుకు పోతుంది?
లేదు మేడం, ఇప్పుడు మేము బస్సు ఎక్కినా కూడా ఇది కాకపోతే వేరే బస్సు ఉండదా, ఇళ్ళలోకి పోయి ఏం చేస్తా అట్లా మాట్లాడుకొస్తున్నారు.
అచ్చా, రెస్పాన్సిబిలిటీ.
మేము వర్క్ చేసుకున్న అట్లున్నది మేడం. అంటే లేడీస్కి ఎట్లయినా లేదు మేడం, సేఫ్టీ అనేది ఎట్లా కూడా లేదు అట్లా అని.
హలో అండి, మరి నర్సు ట్రైనింగ్ చేస్తున్నారు మిస్టర్ పాల్. ఒకసారి ఆయన అడుగుదాము. మరి ఇంత దారుణంగా ఒక నర్సుగా ఒక డాక్టర్ పై అత్యాచారం జరిగింది కదా, సో ఆయన ఎలా ఫీల్ అవుతున్నారో అడుగుదాం ఆయన మాటల్లో. Hello Paul, As a నర్సుగా మీకు ఏమనిపిస్తుంది?
yeah! Hi.
అంటే యాజ్ ఏ డాక్టర్గా రెస్పెక్ట్గా ఎంతవరకు ఇచ్చారనుకుంటున్నారు మీరు?
అసలెక్కడ నర్సెస్‌కి గాని, డాక్టర్స్ గాని రెస్పెక్ట్ ఇయ్యట్లేదు. ఏ హాస్పిటల్‌లో చూసుకున్నా. సో, ఎవ ఎవరన్నా ఇంత ప్రాబ్లమ్ చేసినా డాక్టర్స్ మీద కొట్టడానికే వస్తున్నారు. అది మేల్ అయినా, ఫీమేల్ అయినా. ఫీమేల్ పట్ల ఇట్లా రీసెంట్‌గా అయిన issue బట్టి చాలా బాధ ఉంది.
Issue
సో, ఇవన్నీ ఆపాలంటే first doctors should stop working first of all. అప్పుడు గాని తెలీదు. అట్లా చేస్తే గాని. ఎందుకంటే ఈ కోవిడ్ సిట్యుయేషన్స్‌లో గాని ఎంత ఎంత డెడ్లీ సిట్యుయేషన్‌లో కూడా ముందటికొచ్చి they have worked.
they have worked.
ఆహ్, డాక్టర్స్ అయినా, నర్సెస్ అయినా అట్లాంటి వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వకపోవడం చాలా తప్పు. అండ్
దానిపైన ఇలాంటిది ఒక హింస
ఇది ఒక ప- ఇట్లా జరగడం మేము ఖండిస్తున్నాం.
క్రూర.
ఇది ఇంకా జరగద్దని సెంట్రల్ని కోరుకుంటున్నాం. Should they should take some responsible against it.
And every what you feel what you feel that every male should respect?
Justice కావాలా, we want justice.
How do you feel?
See, not I can tell not all the men are like that, but yes, if if somebody is looking at you in different perspective, you should act on it as soon as possible. And all the mains males are not like the same. Okay, and uh, you should. Uh, I request all the males out there to respect women and uh, take care of uh, the woman as if they are your sister and mother. And that is how I tell men.
At least as a human being.
Yeah.
ఒక హ్యూమన్ బీయింగ్గానైనా మనము ఒక సాటి మనిషిగానైనా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలండి. కోవిడ్ టైంలో వాళ్ళు చేసిన నిజంగా సేవా కార్యక్రమాలు అంతా ఇంత కాదు. నర్సులు కానివ్వండి, డాక్టర్లు కానివ్వండి, ఈ రోజున వారిపైనే అత్యాచారం జరుగుతుందంటే చాలా బాధాకరమైన విషయం. మరి దీనిపైన గవర్నమెంట్ చాలా అంటే ఎట్లా స్పందించాలంటే ఎదుటోళ్ళకి వాళ్ళకి భయభ్రాంతులు అయిపోవాలండి. ఎందుకంటే అలాంటి పనిష్మెంట్ ఒకటైతే ఇస్తేనే మహిళకి సేఫ్టీ. మహిళ అనుకుంటుంది, అందరు మహిళలు అనుకుంటారు అమ్మయ్య మేము ఒక మంచి సురక్షితమైన ప్లేస్లో ఉన్నామని అనిపిస్తుంది. So please stay tune to K K T V for many more updates.